వైసీపీ వాళ్లకు వేరే శత్రువులు అవసరం లే, వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చేస్తుంటారు. అధికారం పోయినాకంగా ఎక్కువ అయిపోయింది. వాళ్ళు ఒకరినొకరు తొక్కుకోవాలని చూస్తుంటారు. తాజాగా ఈ మీడియా ఎడిటర్లకు ఒక మెసేజ్ పంపింది వైసీపీ. ఏమని? ఇదో పలానోళ్ళని పలానోళ్ళని మాత్రమే మీరు చర్చలకు పిలిచండి అని. దాంట్లో ఏమనింది? రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కాకుండా ఇంకా కొందరు పేర్లు ఉన్నాయి. వాళ్ళందరిలో ravichandrareddy పేరు కనపడలే. ఇదేంద్ర స్వామి, ఇతను జాతీయ అధికార ప్రతినిధి కదా, ఎందుకు కనపరాలే అని చూచే మనం ఎందుకు అనేది మనం ఆరాధించే అసలు విషయం ఏంటంటే, ఈ మధ్య ఆయన సాక్షి ఛానల్లో కూర్చొని విజయసాయి రెడ్డిని అట్నే సజ్జల రామకృష్ణారెడ్డిని తిట్టినాడు. విజయసాయి రెడ్డిని అయితే నేరుగానే అన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డిని పరోక్షంగా అన్నాడు. ఏమని? జగన్ పైన వ్యతిరేకత కాదు, జగన్ చుట్టూ ఉండే కోటరీ పైన వ్యతిరేకతతో జగన్ను ఓడించినారు, జగన్ మాత్రం ప్రజల గుండెల్లో ఉన్నాడు అని చెప్పినాడు ఆయన. ఇప్పుడు పార్టీ అంతర్గత వ్యవహారాలు అన్నాక ఒక జాతీయ అధికార ప్రతినిధి హోదాలో ఉన్న తర్వాత అతను ఏదైనా నేరుగా జగన్కో లేకుంటే ఇంకొక ముఖ్యమైన నాయకులకో తన మనసులో మాట చెప్తే ఒక అర్థం ఉంది, దాన్ని పరిగణలోకి తీసుకోవాలా, పద్ధతిగా ఉంటుంది. కానీ ఇప్ప మామూలుగా బహిరంగంగా ఎక్కడ మాట్లాడకూడదు, వేరే ఛానల్లో కూడా మాట్లాడకూడదు. అట్లాంటిది సాక్షి ఛానల్లో కూర్చొని నానా రకాలుగా మాట్లాడినాడు. ఒకవైపు ఆయన యాంకరింగ్ చేస్తాండే కొమ్మినేని వారిచ్చన్నా కూడా అబ్బే వినే ప్రశ్నే లేదని మాట్లాడిందే మాట్లాడినాడు, అయిపోయింది. ఇప్పుడు ఆయన్ను చర్చలకు పిలిచొద్దన్నారు. ఇప్పుడు ఆయన తప్పు చేసినాడని వైసీపీ భావించంటే ఆయన్ను చర్చలకు పంపకపోవడం ఏంది? ఏకంగా పార్టీ నుంచే బహిష్కరించండి, లేదంటే సస్పెండ్ వేటు వేయండి. ఇప్పుడు కోనేటి ఆదిమూలము ఏదో తప్పు చేసినాడని టీడీపీ భావించింది, వెంటనే ఆయన పైన సస్పెన్షన్ వేటు వేసింది. అట్లా వేయచ్చు కదా, పార్టీలోనేమో పెట్టుకునేది, మళ్ళీ ఆయనేమో చర్చలకు పంపడము అని చెప్తాంది జాతీయ అధికార ప్రతినిధి. మరి నిజంగా అంత భయమే ఉంటే వైసీపీకి నాగార్జున యాదవ్ కొన్నాళ్ళ క్రితం ఇదే సాక్షి వేదికగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అట్నే ఏపీ సీఎం చంద్రబాబును ఎట్లంటే అట్లా మాట్లాడినారు. భయపడినారు వీళ్ళు యాంకరింగ్ చేసేవాళ్ళు, అట్నే సాక్షి యాజమాన్యం. అందుకే అప్పటి నుంచి ఈ నాగార్జున యాదవ్ను చర్చలకు పిలిచిందే లేదే. మరి అట్లాంటి మాత్రము ఇప్పుడు ఆ లిస్టులో ఉంది. ఎట్లా చూడాలి ఇది? ఏ వీళ్ళకేమన్నా బుర్ర ఉందా లేదా? దెంగులు చవనేమో నాగార్జున యాదవ్నేమో అధికార ప్రతినిధిగా పెట్టుకున్నా, ravichandrareddyనేమో తీసేచ్చిరి. ఎట్లా చూడాలనో ఏమో అర్థం కాలే. ఆ కొత్తగా పార్టీ నిర్మాణం కోసమని సలహాదారుని ఒక ఆయన ఎవరినో ఆళ్ళ మోహన్ దత్తాన ఎవరినో పెట్టుకున్నారు కదా, మరి ఆయప్ప ఏం సలహాలు ఇచ్చారో ఏం పరిష్కారం చూపుతాడో ఇట్టోళ్ళు అన్నిటికీ చూడాలి మరి ఏమవుతుందో.